భారత నాగరికత సింధు నాగరికత ఆ నాగరికతలో శాసనాలకు సంబంధించినవి కానీ లిపుల గురించి కానీ తెస్తే అందులో సంస్కృతం అనే పదమే దొరకలేదు సంస్కృతం అన్న భాషే లేదు దేవనాగరి లిపి అనే భాష లేదు వాడినటువంటి వాళ్ళు ఏ భాష వాళ్ళు వాడారు వాళ్ళ లిపి ఏంటి వీడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ భాషకి లిపికి తేడా తెలియదు ఎదవలకి వీడే కాదు ఈ వీళ్ళందరికీ అదే ప్రాబ్లం వీళ్ళు ఆ భాషకి లిపికి తేడా తెలియదు క్రీస్తు పర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో బ్రతికిన మనుషులే సంస్కృతాన్ని వాడలేదు అసలు అప్పటికి ఆ భాష లేదు ఇదిగ లాంగ్వేజ్ బావండి లాంగ్వేజ్ దాన్ని విన్నాను సార్ చూశాను అక్షరాలు అక్కడ ఎక్కడైనా సంస్కృతం లెటర్ ఉంటాను చూపండి అక్కడ చూపండి సంస్కృతం అంతకు ముందు లేదని చెప్పాడు వీడు ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాం మనం ఇక్కడ ఎనిమిది వేల సంవత్సరకత ఉండేది ఎప్పుడైతే అప్పుడు సింధు నది నగరంలో వాడిని సంస్కృతమే వచ్చి కాదని చెప్పనండి ఇదిగోండి ఈ మధ్య అంటే లేటెస్ట్ గా చాలా లేటెస్ట్ పైండింగ్ పైండింగ్ అనమాటిది ఆహా ఏంటి ఇది నాగరికతలో ఉన్నది ఆ స్క్రిప్ట్ ఆహా దాన్ని డీకోటి చేశారు డీకోడ్ చేశారండి అది సంస్కృతం అని చెప్పి పాధారంతో సహ తేల్చే సూపర్ అండి సూపర్ అండి వీటికి అర్థం ఏంటి సార్ వీటికి అది అటు అర్థం తోటి ఎవరు కనుక్కోలేకపోయారు అర్థం కూడా తెలియనటువంటి లాంగ్వేజ్ అది అక్షరం దీన్ని ఇప్పటిదాకా ఎందుకు డీ కోడ్ చేయలేకపోయారంటే అందులో ఏది ఆనో ఏది కానో ఏది మానో తెలియకపోవడం వల్ల ఇప్పుడు క్రిప్టో అనాలిటిక్ అని చెప్పి కొత్త టెక్నిక్ అంటే డిసైఫరింగ్ టెక్నిక్ యూస్ చేసి కంప్యూటర్ ఫీడ్ చేసి డిక్షనరీని దానితో వచ్చే పాజిబుల్ కాంబినేషన్స్ అన్నిటితోటి కనుక్కున్నారు ఇది సంస్కృతం ఏం చెప్పి సూపర్ అండి రీసెంట్ చాలా రీసెంట్ గా అండి కావాలంటే ఈ నెల ఛాలెంజ్ చేసుకోమండి ఆ శాస్త్రవేత్తలతో ఇదిగోండి సైట్ ఇది ఇండస్క్రిప్ట్ డాట్ నెట్ ఆ సీల్స్ ఉంటాయి కదా ఇండస్క్రిప్ట్ సీల్స్ సీల్డ్ మన వాళ్ళు అక్చర్ కోడింగ్ చేశారు ఎం త్రీ వన్ ఫోర్ హెచ్ వన్ సిక్స్ సో దాని మీద స్క్రిప్ట్ ఏంటి దాని శాంస్ట్రిట్లో ఏమన్నా చదవాలి దాని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఏంటి కంప్లీట్ కోడ్ చేశారు వీళ్ళే చూసుకోమని చెప్పండి సార్ ఇందుకు ఏముంది దేని గురించి ఉంది మనది శివుడు గురించి వేద మంత్రాల నుంచి చూసారా వైభవ్య ఉన్నాయి ఇక్కడ ఆమ్ స్వరం సవరం ఓ డిస్ట్రాయర్ ముద్ర ఫ్రింగ్ ద గిఫ్ట్ ఆఫ్ ఫుడ్ ఫుల్ ఆఫ్ ఫిట్ ఫ్యాట్నెస్